నన్ను మా ఇంటి దగ్గర దించుతారా ఆంటీ?
అదేంటి?
నా వల్ల ఇప్పటికే ఈ కేసులో చాలా మంది చనిపోయారు. నాకు ఇంకేం వద్దు, నన్ను ఇంట్లో దించండి ప్లీజ్.
నోరు మూయ్ గౌతమ్.
లేదు కమల, నేను నిజం చెప్తున్నాను. నేను ఒక హంతకుడిని ఎలా పట్టుకోగలను? నేను ఒక
గౌతమ్, ఎందుకురా నన్ను బయటకు తీసుకొచ్చావు? ఎందుకు మా ఇంటికొచ్చావు? నన్ను కొట్టి పుడింగిలాగా పెద్ద డైలాగులు చెప్పావు. ఇప్పుడే గుర్తొచ్చిందా నువ్వు ఇప్పుడని?
అవును కమల, ఇప్పుడే తెలిసింది. నేను
వసే వసంత, ఏంటి నుంచి దిక్కులు చూస్తున్నావు? బండితి, మనం వెళ్దాం. వీడిని రోడ్డు మీద వదిలేసేద్దాం.
ఏ నోరు మూయ్.
నాకు సవ్యంగా ఉన్నదే అదొక్కటేనే, దాన్ని కూడా మూయమంటున్నావా? రేయ్, నువ్వు అయితే నేను రాయినిరా. ఎందుకు పనికిరాని జడాన్ని ఎందుకురా నన్ను పిలిచావు? నేను చీకట్లోనే ఉండేదాన్నిగా. నా అవయవాలు గనక పనిచేస్తే నేను వాణ్ణి పట్టుకునేదాన్నిరా. ఆ కాలేజ్ మెట్ల మీద నేను జారి పడకుండా ఉండుంటే ఆ రోజే వాణ్ణి పట్టుకునేదాన్నిరా. ఆ కాలేజ్ ఫంక్షన్ కి వాడు వచ్చుంటే ఆ సీడీలో నేను వాణ్ణి చూసుండేదాన్ని. నా కర్మకాలి పడ్డాను. ఇప్పుడు నేను చీమ చెవలా ఉన్నాను.
ఆంటీ, ఆ కాలేజ్కి వెళ్దాం.
ఎందుకు బాబు?
కమల, ఆ సీడీ చూడాలి.
నీకేమైనా కావాలా?
సిగరెట్స్ కావాలి.
రోజంతా నువ్వు నన్ను హింసిస్తున్నావు. ఊపిరి ఆడటం లేదు ఆదాము. ఇరు మొనలు పదునుగా ఉన్న ఖడ్గాన్ని నాకు కానుకగా ఇచ్చితివి.
అదిగో తనే జైన్ పర్సన్.
నీ పురుషత్వాన్ని ఖండించి వేయుము.
అందరికీ ధన్యవాదాలు.
Forward,
ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయురాలైన పోలీస్ అధికారి కమలాదాస్ ఐపీఎస్ వేంచేశారు.
forward,
ఆవిడ రాక మనందరికీ గర్వకారణం.
pause, forward, stop stop stop. Can you zoom in on him?
అక్కడెవరు టోపీ పెట్టుకున్నారు, మొహం కనపడకుండా.
అతని పక్కన కూర్చున్న వ్యక్తి ఎవరు? Thanks for coming. ఆయన ఎవరు?
నాకు తెలిసిన ఆయనే.
ఏయ్, బయటికి వెళ్ళవయ్యా. వెళ్ళాయన పక్కన కూర్చోండి. సార్, ఆ రోజు లెఫ్ట్లో మీ పక్కన కూర్చున్న వ్యక్తి ఎవరో మీకు గుర్తున్నారా?
మోహన్ నాకు గుర్తులేదు, కానీ వయసు సుమారు 28-30 ఉండొచ్చు. క్లీన్ షేవ్ చేసుకున్నాడు. వేరే ఏ విషయాలు నాకు గుర్తులేవు.
వాడితో ఏమైనా మాట్లాడారా?
నేను పాప్కార్న్ తిన్నాను, వాడికే ఇచ్చాను. Thanks చెప్పి తీసుకున్నాడు. వాడు లెఫ్ట్ హ్యాండర్.
ఎలా చెప్తున్నారు?
వాడు పాప్కార్న్ లెఫ్ట్ హ్యాండ్తోనే తీసుకున్నాడు. నాకు బాగా గుర్తుంది.
మీరు లెఫ్ట్ హ్యాండెడా?
ఎస్.
సార్, వాడు ఏ హ్యాండ్తో పాప్కార్న్ తీసుకున్నాడు?
లెఫ్ట్ హ్యాండ్తో.
సార్, వాడి రైట్ హ్యాండ్ మీ పక్కనే ఉంది, మరెందుకని లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేశాడు?
నో, వాడు లెఫ్ట్ హ్యాండెడ్ అయి ఉంటే ఖచ్చితంగా లెఫ్ట్ హ్యాండే యూజ్ చేసి ఉండాలి.
లేదు కమలా, వాడు లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయడానికి ఇంకేదో.
No Gautam.
ఎక్స్క్యూజ్ మీ, వాడి రైట్ హ్యాండ్ వాడి పాకెట్లోనే ఉంది.
What?
What?
Yes sir, ఆ రోజు ఈవినింగ్ మొత్తం వాడి రైట్ హ్యాండ్ వాడి పాకెట్లోనే ఉంది. ఇన్ఫ్యాక్ట్ వాడు లేచి వెళ్ళేటప్పుడు కూడా రైట్ హ్యాండ్ బయటకు తీయలేదు.
Then he's not left handed.
Rajarao అన్న.
సార్ సార్ ఆగండి, ఏమైంది?
గౌతమ్, గౌతమ్, ఏమిటి?
ఏంటి Gautam?
Aunty, మీ బండి దగ్గర తీసుకెళ్ళండి.
ఇదిగో వచ్చేసా. ఇటు ఇటు ఇటువైపు. జాగ్రత్త జాగ్రత్త.
We're looking for a car and its owner. అదొక సెడాన్ అండ్ దాని హైట్ ఏమో Gautam?
1480 mm.
So it must be a 5 series. ఎన్ని కార్స్ సార్?
96 ma'am.
Visakhapatnam డిస్ట్రిక్ట్లో మీ టీం మొత్తం 96 కార్స్ సేల్ చేశారు. అందులో ఒక్క ఓనర్కి కుడి చేతికి చిటికిన వేలు లేదు. ఎవరికైనా గుర్తుందా?
చూడండి, ఓ అమ్మాయి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. బాగా ఆలోచించి చెప్పండి.
మీరు క్లూ ఇస్తే 10 lakhs cash prize పోలీసులు ఇస్తారు.
ఎక్స్క్యూజ్ మీ, ఆ కస్టమర్ పేరు అంగుళిమాలి మ్యామ్.
ఆయన ఏం చేస్తుంటాడు?
ఆయన RMP enterprises and Shanti pig farm owner.
Kamala, పోలీసులకు ఫోన్ చేద్దామా?
ఆంటీ,
నువ్వు సైలెంట్గా ఉండు. గౌతమ్ ట్విట్టర్లో వార్న్ చేసినందుకు ఒక డెడ్ బాడీని వాకిట్లో పెట్టాడు. ఇప్పుడు గౌతమ్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడని తెలిస్తే దాహినిని ముక్కలు ముక్కలు చేసి గౌతమ్కి కొరియర్ చేస్తాడు.
మరి దాహిణిని కనిపెట్టడం ఎలా?
కమలా, నేను వెళ్తాను.
ఏమిటి, నువ్వు వాణ్ణి ఏం చేయగలవు? ఒంటరిగా వెళ్తే నిన్ను చంపేస్తాడు. నే వెళ్తాను. నే వెళ్ళిన 10 నిమిషాల్లోపు బయటికి రాకపోతే మీరు పోలీసులకు ఫోన్ చేయండి.
లేదాంటీ, దాహినిని వెతుక్కుంటూ వచ్చింది నేను. నేనే వెళ్ళాలి.
వద్దు గౌతమ్, వాడు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు.
లేదాంటీ, దాహినిని ఎలాగైనా కాపాడాలి.
వసంత,
నా మాట విను గౌతమ్, వాడు నిన్ను ఊరికే వదలడు.
వసంత!
ఎవరమ్మా నువ్వు? నీకేం కావాలి?
అయ్యా, ఓనర్ లేరా? ఓనర్ లేరా?
ఆయన వెనక్ గేట్ లో నుంచి ఇప్పుడే వెళ్ళారు.
అయ్యా, ఈ ఫామ్లో మొత్తం ఎన్ని పందులున్నాయి?
అది ఫైల్. ఒక టేబుల్ ఉంది ఫ్రంట్లో. Secure the self. అవి papers. No next. What? No no no, go to the right, go to the right.
ఇక్కడున్న పందులన్నీ వైట్ ఆప్షైరే తల్లి.
వెతుకు వెతుకు, ఇంకేమన్నా ఉన్నాయా? Again that's a file.
ఏమీ దొరకలేదు కమలా.
Gautam, go back. ఆ చైర్ని తీసుకుని అలాగే రైట్ కార్నర్కి వెళ్ళు. చైర్ ఎక్కు, చైర్ ఎక్కు.
ఎందుకు?
పైన ఏదన్నా ఉందేమో చూడు.
కమలా,
ఇక్కడ మేలైన జాతి తక్కువ జాతి అని తేడా లేవమ్మా, అన్నీ మంచివే. ఇక్కడున్న పందులు ఇవే.
Thanks.
అమ్మా, మీ పేరేంటి?
రేచల్.
మీ దేవురు?
జ్ఞానం.
ఈ హంతకుడికి మీరేమవుతారు?
టీచర్.
మీరెందుకని ఇక్కడ?
పనిష్మెంట్. నేను వాణ్ణి పనిష్ చేశాను, ఇప్పుడు వాడు నన్ను పనిష్ చేస్తున్నాడు.
ఇతనేం తప్పు చేశాడు?
ఆర్ఫనేజ్లో నాకు రేచల్ the strict అని పేరు. Sister Rachel the strict. నా ఏకైక బాధ్యత పిల్లలు తప్పు చేయకుండా చూసుకోవడం, అంతే.
తప్పేం కాదే.
No, it is wrong. అది మహాపాపం. It's a sin, it's a god damn sin. 60 బెత్తం దెబ్బలు. తప్పు చేసింది ఆ చెయ్యే కదా. 365 రోజులు, ఒక్కొక్క రోజు 60 బెత్తం దెబ్బలు. తప్పు చేసిన చెయ్యిని దండించడం తప్ప? తప్పా? నువ్విక మీదట ఎలా తప్పు చేస్తావో చూస్తాన్రా. రేయ్, రోజు నిన్ను వాచ్ చేస్తూనే ఉంటాన్రా. చీకట్లో రహస్యంగా చేస్తావా? నీకు కంటి మీద కునుకు లేకుండా చేస్తా. రాత్రంతా నేను మేల్కునే ఉండి నీ ప్రతి కదలిక వాచ్ చేస్తా. ఒకరోజు వాడికి బాగా కోపం వచ్చింది. నన్ను బ్లేడుతో కట్ చేశాడు. చూస్తావా? చూస్తావా? ఏం చేయను? వదులుతానా? వదులుతానా? హెడ్ మిస్ట్రెస్ దగ్గరికి తీసుకెళ్లి వాణ్ణి స్కూల్ నుంచి, ఆర్ఫనేజ్ నుంచి ఎక్స్పెల్ చేయించాను. I vanquished him.
I vanquished him. అందుకనే 8 years గా ఇక్కడ నన్ను బంధించాడు. But he never repents for his sins. పరమపిత వాణ్ణి ఎలా మన్నిస్తాడు? ఎందుకని మన్నించాలి? చూస్తూ ఉండు, నువ్వు చూస్తూ ఉండు. ఏదో ఒక రోజు పెద్ద పిడుగు పడుతుంది. ఈ ఇనప ఓచలన్నీ ముక్కలు ముక్కలై ముక్కలు ముక్కలై చెల్లా చెదురవుతాయి. నా తండ్రి నాకు స్వేచ్ఛనిస్తాడు. ఆ తర్వాత వాణ్ణి చితక్ కొడతాను. I will trash him. 60 బెత్తం దెబ్బలు, వాడు చచ్చే వరకు బెత్తం దెబ్బలు నేను కొడుతూనే ఉంటాను, నేను కొడుతూనే ఉంటాను, నేను కొడుతూనే ఉంటాను.
ఆస్తి పంజరం ఎవరిది?
అదా కానిస్టేబుల్ది. వీణ్ణి తీసుకెళ్లా జువెనల్ స్కూల్లో చేర్పించాడే ఆ కానిస్టేబుల్ది. వాణ్ణి ఇక్కడికి తెచ్చి చంపేశాడు.
కమలా, పోలీసుల్ని తీసుకెళ్లి ఆ ఫ్యాక్టరీని రౌండప్ చేద్దావా?
దాహినిని చంపేస్తాడు.
ఎందుకే అపశకునాలు మాట్లాడతావు?
ఆ కిల్లర్ ఖచ్చితంగా ఫ్యాక్టరీ చుట్టూ అలారం సెట్ చేసుంటాడు. పోలీస్ రైడ్ చేస్తే అలారం మోగుతుంది. ఇక తప్పించుకోలేనని తెలిస్తే వెంటనే దాహినిని చంపుతాడు.
మరెలాగే దాహినిని కాపాడ్డం?
ఒకే ఒక దారుంది. Let's walk into the lion's den.
ఏమంటున్నావే?
గౌతమ్, నీ ప్రాణాలు పణంగా పెడతావా?
దాహిని కోసం ఏమైనా చేస్తాను.
ఎంత వెతికినా శూన్యమే కదా.